ఈరోజు ఇంట్లోనే hair growth oil ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. నేను వచ్చేసి చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి దొరకకుంటే పెద్దవైనా వేసుకోండి. ఇవి వచ్చేసి అవిసె గింజలు అంటే ఫ్లేక్ సీడ్స్, కరివేపాకు, ఇంకా మందారం పూలు. మీకు ఫ్రెష్ దొరికినా వేసుకోండి. రోస్మెరీ, ఉసిరికాయలు, ఇంకా మెంతులు. ఇవి వచ్చేసి లవంగాలు కొన్ని తీసుకున్నాను. తర్వాత బ్లాక్ సీడ్స్ అండి. వీటిని బ్లాక్ సీడ్స్ అంటారు లేదా కలోంజీ సీడ్స్ అంటారు. అమెజాన్లో దొరుకుతాయి. వీటిని అన్నిటిని మిక్సీలో వేసుకొని ఇలాగా కచ్చపచ్చగా దంచుకున్నాను. పారాషూట్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకొని నల్లగా వచ్చేంత వరకు అయితే నూనెను మరిగించుకోవాలి. చల్లారిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని అందులో కొంచెం castor oil అయితే వేసుకుంటున్నాను. అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నా దగ్గర 8 ఉన్నాయి, 8 క్యాప్సూల్స్ అయితే వేసేసుకున్నాను. మంచి hair oil కొనాలంటే బయట చాలా కాస్ట్ ఉంది కదండి. ఇంట్లోనే ఇలాగ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.